హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చీమ అనేటువంటి SECOND STANDARD TELANGANA GOVT Telugu చూస్తూ ఉన్నాము. మీరు SECOND LANGUAGE, మీరు ఏ ఏ చీమలను చూశారు, ఎక్కడ చూశారు? మనం వచ్చేసి మేము ఎర్ర చీమలు, నల్ల చీమలు, చిట్టి చీమలు, ఎరుపు నలుపుతో కూడినటువంటి చీమలను చూసాము. ఎక్కడ చూసామంటే ఇళ్లలో ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి బయట ఎక్కువగా చక్కెర ఇవన్నీ, బెల్లము ఇవన్నీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా ఇవి వచ్చేసి చీమలు అనేటువంటిది పడుతుందన్నమాట. గీతంలో కింది వాక్యాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించి వాటి క్రింద గీత గీయండి. చీమలండి చీమలు, చిట్టి చిట్టి చీమలు, రంగు రంగు చీమలు, కలిసి నడిచే చీమలు, పుట్టలు పెట్టే చీమలు, చిటుకున కుట్టే చీమలు, చిట్టి చిట్టి చీమలు, చీమల అండి చీమలు. తర్వాత వచ్చేసి కలిసి నడిచే చీమలు, చిటుకున కుట్టే చీమలు అనేటువంటి దానికి అండర్లైన్ చేయండి, గీత గీయండి. చింత చీమ తేడాను గుర్తించండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి క్రింది గల్లలో గుడి దీర్ఘం అనేటువంటిది చదవండి. కీ, గీ, చీ, జీ, టీ, డి, తి, రి, ని, పి, బి, మీ, ఈ, రి, లి, వి, సి, షి, సి, హి, లి, షి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను చదవండి. తర్వాత వచ్చేసి వాటికి గోళాన్ని చుట్టండి. మీరే వచ్చేసి గోళాన్ని చుట్టండి. తర్వాత వచ్చేసి గుడి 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 దీర్ఘానికి మీరు ఈ విధంగా పెట్టే అనేటువంటి పెట్టండి. నేను ఏమీ పెట్టలేదు, మీరే పెట్టండి. ఇక్కడ వచ్చేసి కిరీటము, కిరీటం, మీసం, హిందీ. ఇక్కడ వచ్చేసి హి అనేటువంటి దానికి వచ్చేసి గుండ్రము, దీ అనేటువంటి దానికి వచ్చేసి పెట్టే అనేటువంటిది పెట్టండి. వీణ, జీతం, సీసా, దీపావళి, సీతాఫలం, జాజి తీగ, మహీధర్, శీతలం, నీడ, చీలిక, చీకటి, హీనం, పీక, సీత, కీటకం, శీల, దీపం, బీరతీగ, చీర, కీర, జీవితం, శివలీల. క్రింది పదాలను జతపరిచి గీతల్లో రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. దాన్ని మనము ఇక్కడ కరెక్ట్ అయినటువంటి వాక్యాలుగా మనం జత చేయాలి. ఇక్కడ చూడండి, చీమ పాకింది, సీసా పగిలింది, కాకి అరిచింది, పాప పాకింది, కాయ కాసింది, గాలి వీచింది. ఆ విధంగా వచ్చేసి మనం వచ్చేసి జతపరిచి రాయాలి. Thank you very much.